హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీగా ఈవినింగ్ సాయంకాలం పూట పదే పది నిమిషాలలో మనకి ఇంట్లో ఇలా క్యాలీఫ్లవర్ ఉందంటే చాలండి, వీటితో బజ్జీలు చేసి టేస్టీగా ఇవ్వచ్చు పిల్లలకి. నేను ఇక్కడ ఇది తయారు చేయనిక ఒక గిన్నె తీసుకొని వాటర్ పోసేసుకొని ఇక్కడ క్యాలీఫ్లవర్ వెనుక భాగాన్ని మాత్రమే కట్ చేసుకొని ఇలా ఒక మూడు నిమిషాల పాటు ఈ క్యాలీఫ్లవర్ని ఉడికించుకుంటే మనకి ఉడికిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకొని ఇంకో కడాయి తీసుకొని ఒక కప్పు శనగపిండి అలాగే సాల్టు వంట సోడా చిటికెడంతా వేసేసుకొని ఇప్పుడు ఒక రెండు చిన్న స్పూన్లంతా ఆయిల్ కూడా వేసేసుకొని ఇలా ఉంటలు లేకుండా వాటర్ పోసుకుంటూ పిండి అనేది ఇలా కలిపేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్పూన్ అంతా ఒకటిన్నర కారం పొడి వేసుకుంటున్నా. కొంచెం స్పైసీగా తినడం కోసము, స్పైసీగా ఉండడం కోసం, లోపల కొద్ది సప్పగా ఉంటుంది కాబట్టి క్యాలీఫ్లవర్ నేను ఇక్కడ కొద్ది స్పైసీ కోసం కారం అనేది ఎక్కువ వాడుతున్నాను. పిండి అనేది మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లగైన క్యాలీఫ్లవర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్లో నుంచి తీసి పక్కన పెట్టు, వాటర్ అనేది అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు వీటిని చేతితోనైనా సరే అలా కత్తి తీసుకొని చిన్న చిన్న ఉంటలుగా ఇలా తయారు చేసి పెట్టుకోవాలి అన్నిటినీ. నేనైతే ఇక్కడ చేతితో చేసేసుకుంటున్నా, కొంచెం లావున్న వాటిని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీటెక్కాక మంట అనేది మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని పిండిలో మొత్తం అంటేలా మొత్తాన్ని ఇలా అంటించేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే అన్నిటినీ. ఇప్పుడు తిప్పేసుకోవడమే. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం మంట మీద వేంపేసుకున్నామంటే ఎంతో టేస్టీతో క్యాలీఫ్లవర్ బజ్జీలు రెడీ. సాయంకాలం ఈవినింగ్ కానీ పొద్దున పూట కానీ ఇలా తొందరగా పదే పది నిమిషాలలో మనకి రెడీ అయిపోతాయండి. ఎంతో టేస్టీగా అలాగే కొత్తగా కూడా న్యూగా కూడా ఉంటుంది. ఇక్కడ సాస్తో సర్వింగ్ చేసేసుకొని తినేసేయడమే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది ఈ సాయంకాలం స్నాక్స్. ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.